శరత్చంద్ర భూమిని గదిలోకి తీసుకువెళ్ళి, ఇది నీ ఇల్లు భూమి, ఇక మీదట నువ్వు ఇక్కడే ఉండబోతున్నావు, ఈ ఇంట్లో నీ స్థానం అలాగే ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శరత్చంద్ర ఇంటికి భూమి వెళ్ళిందని చెప్పడంతో అప్పుడు శారద, అయినా భూమి అలా ఎలా వెళ్ళిపోతుందిరా, తను అక్కడికి వెళ్ళేటప్పుడు మనం తనకి గుర్తుకు రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవన్నీ భూమి ఉంటే అడగాల్సిన ప్రశ్నలమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ని చూస్తూ, ఇదేంట్రా ఈ నెక్లెస్ ఎక్కడికి తీసుకెళ్ళావని చెప్పి శారద అడుగుతుంది. దాంతో గగన్ భూమికి గిఫ్ట్గా ఇవ్వడానికి తీసుకువెళ్ళానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, అంటే నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ని అడుగుతుంది. దాంతో గగన్ అవునని చెప్పడంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు ఆయన రక్తం పంచుకొని పుట్టిన కూతురు అని తెలిస్తే మీ బావని అడిగితే ఆయన నీకు ఇవ్వకుండా ఉంటారా అమ్మా? తప్పకుండా మీ బావని నీకు ఇస్తారని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటే ఇక భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.